ఈరోజు వీడియోలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి సంబంధించి పరీక్షల షెడ్యూల్స్ అనేవి విడుదలైనాయండి. టైం టేబుల్ విడుదలైంది. ఆ టైం టేబుల్ గురించి అయితే చూద్దాము. అయితే అన్ని ఎగ్జామ్స్ జరిగేటువంటి టైం కాబట్టి కాంపిటేటివ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఒక పక్క, ఇలాగే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో అన్ని ఎగ్జామ్స్కి జరుగుతున్నటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఈ వీడియోస్లో ఛానల్లో వస్తూ ఉంటాయండి, చూస్తూ ఉండండి. సో మెయిన్ ఇక్కడ ఏంటంటే ఇంట్రడక్షన్లో మనకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది, టైం టేబుల్ అనేది. సో చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో అయితే టెన్త్ క్లాస్ పరీక్షల షెడ్యూల్ అయితే విడుదలైందండి. ఇది దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే. సో టెన్త్ క్లాస్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే మార్చి పదహారు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఏప్రిల్ ఒకటి వరకు అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. సో మార్చి పదహారు స్టార్టింగ్, అలాగే ఏప్రిల్ ఒకటితో అయితే ముగిస్తున్నాయి ఎగ్జామ్స్ అనేవి. ఇప్పుడు ఈ మార్చి పదహారు నుంచి ఎగ్జామ్ టైం టేబుల్ అయితే చూద్దాము. ఎగ్జామ్ జరిగే టైమింగ్ చూసినట్లయితే మార్చి పదహారవ తేదీ నుంచి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ అయ్యే ఎగ్జామ్ అనేది మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అయితే ఎగ్జామ్ నడుస్తుంది. సో మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు అయితే ఎగ్జామ్ నిర్వహించనున్నారు. ఈ మేరకు విద్యాశాఖ అయితే ప్రకటన చేయడం జరిగింది. సో ఇక పరీక్షల షెడ్యూల్ అయితే చూద్దామండి. టైం టేబుల్ అనేది మార్చి పదహారున ఫస్ట్ లాంగ్వేజ్ జరుగుతుంది, మార్చి పద్దెనిమిదిన సెకండ్ లాంగ్వేజ్, మార్చి ఇరవైన ఇంగ్లీష్ లాంగ్వేజ్. సో ప్రతి ఎగ్జామ్కి ఒక్కొక్క రోజు సెలవు వచ్చిందండి ఇక్కడ. మార్చి పదహారు ఫస్ట్ లాంగ్వేజ్, మార్చి పద్దెనిమిది సెకండ్ లాంగ్వేజ్, మార్చి ఇరవై ఇంగ్లీష్. మార్చి ఇరవై మూడున గణితము అంటే మ్యాథ్స్, మార్చి ఇరవై ఐదు ఫిజికల్ సైన్స్, మార్చి ఇరవై ఎనిమిది బయోలాజికల్ సైన్స్. ఇక్కడ చూసినట్లయితే మార్చి ఇరవై తర్వాత మళ్ళీ టూ డేస్ హాలిడేస్. మార్చి ఇరవై మూడు మ్యాథ్స్, మార్చి ఇరవై ఐదున ఇక్కడ ఇరవై ఫిజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్కి మ్యాథ్స్కి ఒక రోజు సెలవు వచ్చింది. మార్చి ఇరవై ఎనిమిదిన బయోలాజికల్ సైన్స్, దీనికి మూడు రోజుల హాలిడేస్ అయితే వచ్చాయండి. అంతేకాకుండా మార్చి ముప్పయో తేదీతో మెయిన్స్ ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి. మార్చి ముప్పై ఒకటిన first language paper two composite కోర్సుల వాళ్ళకి, అలాగే O S S C main language paper one అనేది సంస్కృతము, అరబిక్, పర్షియన్ పరీక్షలు అయితే ఉంటాయి. ఇది ఎప్పుడు అంటే మార్చి ముప్పై ఒకటిన అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఏప్రిల్ ఒకటిన ఓఎస్ఎస్సి మెయిన్ లాంగ్వేజ్కి సంబంధించి పేపర్ టూతో సంస్కృతం, అరబిక్, పర్షియన్కి సంబంధించిన లాంగ్వేజెస్కి సంబంధించి ఎగ్జామ్స్, అలాగే S S S C S S C vocational course theory పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ విధంగా ఏప్రిల్ ఒకటికి అయితే ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఫిజికల్ సైన్స్ ఎగ్జామ్స్తో పాటు వొకేషనల్ కోర్సులు వంటివి కొన్ని నిర్దిష్ట పేపర్లకి మాత్రం పరీక్ష ముగింపు సమయం పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. సో ఇది గమనించండి. ఈ విధంగా మార్చి పదహారు నుంచి ఏప్రిల్ ఒకటి వరకు అయితే టెన్త్ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి ఏపీలో. సో ఈ విద్యాశాఖ ఈ విధంగా ప్రకటన చేసింది.